సాయంత్రం 5:30 6 గంటల వరకు కూడా ఇంకా 4 గంటలకు ఎంత పోలైంది అన్న వివరాలు మాత్రమే అందజేయగలుగుతుంది. మనం ఉన్నటువంటి హైటెక్ యుగంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ప్రతి ఓటుని కాస్ట్ చేస్తున్నటువంటి, రికార్డ్ చేస్తున్నటువంటి తరుణంలో కూడా తాజా అప్డేట్స్ మనం ఇచ్చే పరిస్థితిలో లేము. ఎందుకని? ఇది ఈ రోజుకు సంబంధించినటువంటి ప్రశ్న కాదు. ఏప్రిల్ 27 మొదటి దఫా జరిగినటువంటి పోలింగు, అట్లాగే రెండో దఫా జరిగినటువంటి పోలింగ్లలో కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి వచ్చింది. కానీ ఇక్కడ మనం మాట్లాడుకున్నటువంటి విషయం ఏంటంటే, ఎన్నికల సంఘం మే 30వ తారీఖున ఒక ప్రెస్ నోట్ ఇచ్చింది. మొదటి దఫా పోలింగ్ జరిగిన తర్వాత సాయంత్రం 7 గంటలకి ఆయా 102 నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో ఎంత ఓటింగ్ నమోదైందో ఒక లెక్క ఇచ్చారు. ఏప్రిల్ 27వ తేదీ పోలింగ్ పూర్తయిన తర్వాత అప్పుడు జరిగినటువంటి 88 నియోజకవర్గాలలో ఏ ఏ నియోజకవర్గంలో ఎంత పోలింగ్ జరిగిందో ఇచ్చారు. అంటే ఆ సమయం తర్వాత మొదటి దఫా పోలింగ్ జరిగినటువంటి పోలింగ్ ముగిసిపోయిన తర్వాత, పోలింగ్ రోజు పోలింగ్ ముగిసిపోయిన తర్వాత, రెండో దఫా పోలింగ్ రోజు పోలింగ్ ముగిసిపోయిన తర్వాత మరలా బ్యాలెట్ బాక్సులు ఓపెన్ చేయటం, ఎలక్ట్రానిక్ ఈవీఎంలు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ఓపెన్ చేయటం, ఓట్లు లెక్కేయటం, ఎంత పడ్డాయి ఎంత పడలేదు అని చెప్పి తెలుసుకోవటం సాధ్యం కాదు. కానీ మే 30వ తారీఖు ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి ప్రకటనలో ఏముంది? ఏప్రిల్ 19వ తారీఖు జరిగినటువంటి పోలింగ్ 19వ తారీఖు ఇచ్చిన నివేదిక ప్రకారం అయితేనేమో 60% పోలైనాయి. 30వ తారీఖు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 66.14% పోలయ్యాయి. మరి 6.14% ఎక్కడి నుంచి వచ్చాయి? అట్లాగే ఏప్రిల్ 27వ తేదీ రెండో దఫా పోలింగ్ జరిగిన రోజున పోలింగ్ రోజు సాయంత్రం ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 60.95% ఓట్లు పోలయ్యాయి. కానీ ఏప్రిల్ 30వ తారీఖు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం 66.71% ఓట్లు పోలయ్యాయి. ఈ సుమారు 5.5-6% ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడి నుంచి పోలయ్యాయి అంటే ఎన్నికల సంఘానికి ప్రతి నియోజకవర్గంలోనూ పోలైనటువంటి ప్రతి పోలింగ్ బూత్లో పోలైనటువంటి ఓట్ల వివరాలు ఆ రాష్ట్ర ఎన్నికల సంఘం దగ్గర చేరతాయి సాయంత్రానికి. ఆ పోలింగ్ బూత్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారో కూడా పోలింగ్ రిటర్నింగ్ ఆఫీసర్ల దగ్గర లిస్ట్ ఉంటుంది, ఎన్నికల సంఘం దగ్గర లిస్ట్ ఉంటుంది, రాష్ట్ర ఎన్నికల అధికారుల దగ్గర లిస్ట్ ఉంటుంది. దాని ఆధారంగానే మనం ఎంత percentage పోలైందో నమోదు చేస్తాం. కానీ ఏప్రిల్ 30 తారీఖు వచ్చేటప్పటికి సుమారు సగటున అన్ని నియోజకవర్గాలలో 6% నుంచి 9% వరకు, ఒక్కొక్క నియోజకవర్గంలో అయితే 12% వరకు అడిషనల్ పోలింగ్ నమోదైనట్టుగా ఎన్నికల సంఘం ప్రకటించింది. ఎలా సాధ్యమవుతుంది? మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఏప్రిల్ 19వ తారీఖున జరిగినటువంటి 102 నియోజకవర్గాలలో తాజా లెక్కల ప్రకారం అంటే ఏప్రిల్ 30వ తారీఖు ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం సుమారు 23 నియోజకవర్గాలలో 75% పైగా ఓటింగ్ జరిగింది. 23 నియోజకవర్గం 25% సుమారు. ఏప్రిల్ 27వ తారీఖు జరిగినటువంటి రెండో దఫా పోలింగ్ నియోజకవర్గాలు 88, అందులో 25 స్థానాల్లో, అందులో కూడా 25 స్థానాల్లో 70% కంటే ఎక్కువ పోలింగ్ జరిగింది. ఎన్నికలు జరిగిన రోజున సాయంత్రం ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఆయా నియోజకవర్గాలలో సగటున 60 నుంచి 60%, 55 నుంచి 60% లేదంటే 45 నుంచి 60% మధ్య వివిధ నియోజకవర్గాలలో ఓటింగ్ జరిగితే 30 తారీఖు వచ్చేటప్పటికి ఈ వివరాలు కాస్త 70% పైకి వెళ్ళిపోతున్నాయి. దీనికి ఆధారం ఏమిటి? పోస్టల్ బ్యాలెట్లు లెక్కేశారా? పోస్టల్ బ్యాలెట్లు అప్పటికే చేరిపోతాయా ఆయా నియోజకవర్గాలలో? లేదు, ఎన్నికల విధి నిర్వహణలో ఉన్నటువంటి అధికారులు వేసినటువంటి ఓట్లను కూడా లెక్కేస్తే ఆ percentage పెరిగిందా? అలా అనుకుంటే ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో సుమారు 6% మంది ఎన్నికల అధికారులు విధి నిర్వహణలో ఉండి ఓటేసినటువంటి వాళ్ళు ఉన్నారా? ఇవన్నీ కూడా అనేక రకాలైనటువంటి ఆందోళనలకి, గందరగోళానికి, ఎన్నికల మేనేజ్మెంట్లో పోల్ మేనేజ్మెంట్, పోల్ డేటా మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి చాలా అపోహలకి తావిచ్చే పద్ధతుల్లో కేంద్ర ఎన్నికల సంఘం వ్యవహరిస్తోంది. ఇదే విషయాన్ని ఏప్రిల్ 30వ తారీఖున వచ్చినటువంటి ప్రెస్ నోట్ ఆధారంగా మే 3వ తారీఖున సిపిఐఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు సీరియస్ లేఖని ఎన్నికల సంఘం ప్రధానాధికారికి రాశారు. అట్లాగే ఈరోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే 2 పేజీలు సుదీర్ఘమైనటువంటి వివరణ రాసి ఇవే ప్రశ్నలు లేవనెత్తారు. ఈ అనుమానాలని నివృత్తి చేయటానికి వాళ్ళు అడిగినటువంటి అదనపు వివరాలు ఏమిటి? ఒక్కొక్క పార్లమెంటరీ నియోజకవర్గంలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయో అందరికీ తెలిసిందే. ఆ జాబితా కూడా విడుదల చేయండి. ఏప్రిల్ 19వ తారీఖు లెక్క ప్రకారం ఉదాహరణకి ఔటర్ మణిపూర్ నియోజకవర్గం తీసుకుంటే, లేదంటే అరుణాచల్లో ఉన్నటువంటి ఒక నియోజకవర్గాన్ని తీసుకుంటే, ఏప్రిల్ 19వ తారీఖు జరిగినటువంటి ఎన్నికల్లో అరుణాచల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎంత ఓటింగ్ శాతం పోలైంది, ఈ పెరిగిన దాని ప్రకారం ఏప్రిల్ 30 తారీఖు నాటికి ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం ఎంత శాతం ఓటింగ్ పోలైంది ఏ అసెంబ్లీ నియోజకవర్గంలో. అట్లాగే యూపీ, బీహార్, కర్ణాటక వీటన్నిటికి సంబంధించి ఆ వేరియేషన్ కూడా బయట తీసుకొస్తే యాక్చువల్గా ఏం జరుగుతోంది, ఏం జరిగింది అని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అపోహలకు తావు లేకుండా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత ప్రపంచవ్యాప్తంగా అతి పెద్ద ప్రజాస్వామిక పండగ అని మనం చెప్పుకుంటున్నటువంటి ఎన్నికల నిర్వహణపై ఎటువంటి అపోహలు కలగటానికి వీలు లేకుండా ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత, ఓటర్లకు భరోసా ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్ర ఎన్నికల సంఘం, దాని నిష్పక్షపాత వైఖరి దీనిపైన ఆధారపడి ఉంది అని చెప్పి సిపిఐ, సిపిఎం అట్లాగే కాంగ్రెస్ పార్టీల సిపిఎం జనరల్ సెక్రటరీ అట్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డిమాండ్ చేస్తున్నారు ఎన్నికల సంఘాన్ని. మిగతా ఇవాళ మూడో దఫా ఎన్నికలు జరిగాయి. ఇప్పుడు సుమారు 7:30 అవుతుంది. ఇంకా తుది ఫలితాలు అంటే తుది ఎన్నికల పోలైనటువంటి ఓట్లకు సంబంధించినటువంటి తుది వివరాలు ఇంకా ఇప్పటికీ బయటికి రాలేదు. కానీ గుజరాత్ నియోజకవర్గానికి సంబంధించి 4 గంటల వరకు ఏ కాన్స్టిట్యున్సీలో ఎంత ఓటింగ్ పోలైందో లెక్క పెట్టారు. అందులో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా 50% మించి పోలైనటువంటి పరిస్థితి కనిపించడం లేదు. మీరు కావాలంటే వెరిఫై చేసుకోవచ్చు, మీడియాలో అందుబాటులో ఉన్నాయి. మరి ఈ విషయాలన్నీ పరిశీలిస్తున్నప్పుడు మనం కూడా అమెరికా సలహా శైలిలో ఎన్నికలు పోలైనటువంటి ఓట్లని మీకు గుర్తుండే ఉంటే బారక్ ఒబామా ఎన్నికల సందర్భంలోనూ, అంతకుముందు జార్జ్ బుష్ జూనియర్ ఎన్నికల సందర్భంలోనూ, ట్రంప్ గెలిచినప్పుడు, ట్రంప్ ఓడిపోయినప్పుడు కూడా అమెరికా ప్రజాస్వామ్యంలో పెద్ద ఎత్తున హల్చల్ చేసినటువంటి వివాదం ఇదే. నమోదైన ఓట్లు, పోలైన ఓట్లు, లెక్కించిన ఓట్ల మధ్య ఉన్నటువంటి తేడా మొత్తం అమెరికా ప్రజాస్వామ్యాన్ని ప్రపంచం ముందు నగ్నంగా నిలబెట్టింది. మరి మన ప్రజాస్వామ్యం ఆత్మగౌరవాన్ని కాపాడటానికి ఎన్నికల సంఘం పనిచేస్తుందా, పనిచేయదా? మిగతా దఫాల్లో వచ్చే ఎన్నికల వివరాలు, పోలింగ్ వివరాలు వాటిని పరిశీలించిన తర్వాత కూడా నిర్ణయించుకుందాం.